నమస్తే, welcome to our channel. త్యాగం అంటే ఏంటి? త్యాగం అనేది ఒక ప్రకృతి ధర్మం. త్యాగం అంటే ధన త్యాగం, వస్తు త్యాగం కాదు. త్యాగం అనేది ఒక ప్రకృతి ధర్మము. దేహానికి అన్నీ త్యజించేయడం అనేది ధర్మము. అంటే త్రాగిన జలమును మనం మంచినీళ్ళు తాగుతాం, దాన్ని త్యజించేస్తాం. భుజించిన ఆహారం దాన్ని వదిలేస్తాం. పీల్చిన గాలి దాన్ని వదులుతాం. అలా వదిలితేనే మన దేహం ఆరోగ్యంగా ఉంటుంది. ఈ ప్రకృతిలో గడ్డిపోచ కూడా తన కోసం జన్మించదు. ఎవరికైనా ఏదైనా సాయం అని చెప్పే అది జన్మిస్తుంది. వృక్షాలు తమ కోసమై పళ్ళునివ్వవు కదా, మన కోసమే అవి ఫలాలను అందిస్తాయి. అంటే త్యాగం చేయడం వల్ల ఎంత ప్రకృతి మనకి ఎంత ఇస్తుంది అనేది మనం తెలుసుకోవచ్చు. అలాగే సూర్యచంద్రులు కూడా తమ కోసమై వెలుగు ఇవ్వరు, మన కోసమనే ఇస్తారు. ప్రకృతి అంతా మనం చూస్తే కనుక అంతర్లీనంగా త్యాగం అనేదే నిండి ఉంటుంది. కానీ ప్రకృతి ధర్మాన్ని మానవుడు విడిచిపెట్టేస్తున్నాడు ఈ రోజుల్లో. నిజం చెప్పాలంటే దుర్గుణ త్యాగమే సరి అయిన త్యాగము. అంటే ధన త్యాగం మాత్రమే కాదు, కామ, క్రోధ, మద, మాత్సర్యాలను వదిలితేనే మనం దివ్యత్వాన్ని పొందగలం. లేకపోతే చాలా చిన్న చిన్న విషయాలకి కోపాలు వచ్చేస్తాయి, చాలా చిన్న చిన్న విషయాలకి ఆగ్రహావేశాలకు లోనైపోతూ ఉంటాము. నీకు ఏది ప్రీతికరమైందో దాన్నే ఇతరులకు ఇవ్వాలి. అంతేగాని పనికిరాని వస్తువుల్ని, అంటే నాకు ఇది పనిచేయదు కాబట్టి వాళ్ళకి ఇద్దాము అన్నట్టు కాకుండా మనకిష్టమైన వస్తువునే ఎదుటి వాళ్ళకి ఇవ్వడం అనేదే త్యాగం. ఇతరులు ఏ విధంగా గౌరవిస్తే నీకు ఆనందము అంటే, ఇప్పుడు ఎవరైనా మనం వెళ్ళేటప్పటికి చాలా రెస్పెక్ట్గా కూర్చోండి అంటే మనం చాలా హ్యాపీ ఫీల్ అయిపోతాం కదా. అలాగే ఎదుటి వాళ్ళు వచ్చినప్పుడు కూడా మనం ఆ విధంగానే గౌరవించాలి. కానీ ఇది చాలామంది చేయరు. ఓన్లీ మనం నా అనే భావంతోనే ఉంటారు. అలాగే ఇతరులు ఏది చేస్తే తప్పని మనం చెప్తాం. ఎవరైనా ఏమన్నా చెయ్యంగానే వెంటనే మనం వాళ్ళ తప్పప్పుల్ని జడ్జ్ చేసేస్తాం. కానీ మన విషయాలు మనం చూసుకుంటామా? మనం ఎన్ని తప్పులు చేసినా దాన్ని మనం అంటే దాన్ని సపోర్ట్ చేసేసుకుంటాం. నేను అందుకు చేయాల్సి వచ్చింది, ఇందుకు చేయాల్సి వచ్చింది అని. కానీ ఇతరుల తప్పులను చూడడం కాదు, మనలో ఉన్న తప్పులను కూడా చూసుకోవాలి. అలాగే త్యాగం చేయడం వల్ల మనకి జన్మ ఇచ్చిన ప్రకృతి ధర్మాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాం. ఈ సృష్టిలో జరిగేవన్నీ మన ప్రమేయం లేకుండానే జరుగుతాయి. కానీ మనం ఫీల్ అయిపోతాం, నా వల్లే జరుగుతుంది అంతా, ఏదైనా ఒక పని సక్సెస్ అయిందంటే నా వల్లే అనేసుకోవడం మానవుడు ఈ రోజుల్లో ఆలోచిస్తున్న ఆలోచన అని చెప్పాలి. అదే మాయా అని చెప్తారు, దాన్నే మాయ కప్పబడింది అంటారు. మానవులందరూ ఈ మాయలోనే బ్రతుకుతున్నారు. కానీ మనం మాయ నుండి తప్పించుకోవడం కష్టం. కానీ ప్రకృతిని అర్థం చేసుకుని ప్రకృతికి దగ్గరగా ఉండి ప్రకృతితో మనం మమేకమై ఉంటే మన జీవన విధానం చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రకృతిని చూసి చాలా నేర్చుకోవచ్చు అంటారు కదా. ఇప్పుడు ఒక సపోజ్ ఒక చెట్టుని చూసామనుకోండి, అది మనకి నీడనిస్తుంది, ఫలాన్ని ఇస్తుంది. అలాగే మొత్తం దాని పైన నుంచి చెట్టు మొదలు నుంచి చివరి వరకు కూడా అది మనుషులకి, ప్రకృతికే తోడ్పడుతుంది తప్పితే దాని స్వార్థం కోసం అదేమీ ఉండదు. అలా మనం ప్రకృతిని చూసి నేర్చుకుని మనకున్నంతలో ఎంతో కొంత ఇతరులకి సాయం చేయడం లేదా ప్రకృతి ధర్మానికి అనుగుణంగా మనం వెళితే నిజంగా మనకి ఈ రోజుల్లో ఉన్న స్ట్రెస్ కానీ ఈ వివిధ రోగాలు కూడా రావండి. ఎందుకంటే అప్పుడు మనం ఎవరి నుంచి ఏమీ ఆశించరు. అసలు ప్రాబ్లం అంతా ఎక్కడొస్తుంది? ఎవరొకరి నుంచి ఏదో ఒకటి ఆశిస్తూ ఉంటాం మనం ఎప్పుడు. మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించం, వాళ్ళు ఏం చేస్తున్నారు మనకి అనేది ఆలోచిస్తాం. కానీ కనీసం కొంతలో కొంత ఇవ్వడం నేర్చుకుందాం. వాళ్ళు ఎలా ఉన్నా మనకు అనవసరం, కానీ మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచిద్దాం మన కుటుంబం కోసం. ఇప్పుడు ఒక సపోజ్ ఒక చెట్టును చూసామనుకోండి, అది మనకి నీడనిస్తుంది, ఫలాన్ని ఇస్తుంది. అలాగే మొత్తం దాని పైన నుంచి చెట్టు మొదలు నుంచి చివరి వరకు కూడా అది మనుషులకి, ప్రకృతికే తోడ్పడుతుంది తప్పితే దాని స్వార్థం కోసం అదేమీ ఉండదు. అలా మనం ప్రకృతిని చూసి నేర్చుకుని మనకున్నంతలో ఎంతో కొంత ఇతరులకి సాయం చేయడం లేదా ప్రకృతి ధర్మానికి అనుగుణంగా మనం వెళితే నిజంగా మనకి ఈ రోజుల్లో ఉన్న స్ట్రెస్ కానీ ఈ వివిధ రోగాలు కూడా రావండి. ఎందుకంటే అప్పుడు మనం ఎవరి నుంచి ఏమీ ఆశించరు. అసలు ప్రాబ్లం అంతా ఎక్కడొస్తుంది? ఎవరొకరి నుంచి ఏదో ఒకటి ఆశిస్తూ ఉంటాం మనం ఎప్పుడు. మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించం, వాళ్ళు ఏం చేస్తున్నారు మనకి అనేది ఆలోచిస్తాం. కానీ కనీసం కొంతలో కొంత ఇవ్వడం నేర్చుకుందాం. వాళ్ళు ఎలా ఉన్నా మనకు అనవసరం, కానీ మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచిద్దాం. మన కుటుంబం కోసం కానీ, చుట్టుపక్కల వారి కోసం కానీ, లేకపోతే మన పరిసరాల గురించి కానీ ఏదైనా సరే మనం ఏం చేస్తున్నామని ఆలోచించి ప్రకృతిని కనుక మనం అనుసరిస్తే ప్రకృతి మనకి సర్వ సౌభాగ్యాలు ఇస్తుందండి. నమస్తే.